హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి పందిట్లో పచ్చి పసుపు, మూకుట్లో ముద్ద పసుపు నోము గురించి చెప్తున్నానండి. మనకు పందిట్లో పచ్చి పసుపు కోసం అండి ఇలా మనము పందిరిలాగా అరేంజ్ చేసుకోవాలి. ప్లాస్టిక్వి గ్లాసెస్ ఉంటాయి కదా, దాంట్లో బియ్యం పోసేసి ఇలా నాలుగు పెట్టుకొని వాటికి దారాలు తోరణాలు కట్టి పైన కప్పు వేసినా సరే వేయకపోయినా సరే అది మీ ఇష్టం. పందిరిలా చేసుకోండి. మొత్తం దాన్ని చిన్న పందిరిలా చేసుకుని ఒక గిన్నెలో పసుపు పోసుకొని దాంట్లో ఒక రెండు పసుపు కొమ్ములు కూడా వేసుకొని పందిట్లో పెట్టుకోవాలి. దాని ముందర కడాయి పెట్టుకొని, అంటే అది మూకుడు ఏదైనా తెచ్చుకోండి, చిన్నది పెద్దది ఏదైనా పర్వాలేదు, మీ ఇష్టం అది. మూకుట్లో పసుపుని ముద్దలా చేసి దాంట్లో పెట్టుకోండి. పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకోండి. నోముకున్న తర్వాత పందిట్లో ఉన్న పచ్చి పసుపుని మనమే ఉంచుకోవాలి, ఎవరికి ఇవ్వద్దు. మూకుట్లో ఉన్న ముద్ద పసుపుని తల్లిగారికి వాయనం ఇవ్వాలి. ఈజీగానే ఉంటుందండి. పందిరి వేసుకోవడం ఒకటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక ముందు రోజు రెడీ చేసుకుంటే సరిపోతుంది. మూకుడు ఒకటి చిన్న సైజు పెద్ద సైజు మీకు నచ్చింది ఏదైనా తెచ్చుకోండి. అలాగే దీంతో పాటు పందిరి ఎలాగో వేస్తున్నాం కాబట్టి ఇంకో నోము కూడా నోముకోవచ్చండి. అదే పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము. వీటి కోసం పదమూడు పగడాలు, పదమూడు ముత్యాలు కావాలి. చిన్న గిన్నెలు కానీ ప్లేట్లు కానీ ఏవైనా ఒకటి తీసుకొని పందిట్ల ప్లేట్ల పగడాలు పెట్టుకోండి. దాని ముందర వచ్చేసి ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ ముత్యాలు పెట్టుకొని పదమూడు ముత్యాలు, పదమూడు పగడాలు. ఇందులో పందిట్లో పెట్టుకున్న పగడాలు మనం ఉంచుకోవాలి. ముంగిట్లో పెట్టుకున్న ముత్యాలని ఆడపడుచు కూతురికి, అలా ఆడపడుచు వరుసైన వాళ్ళకి, కూతురు వరుసైన వాళ్ళకి ఇవ్వచ్చు. ఇదండి పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము, పందిట్లో పచ్చి పసుపు, ముక్కుట్లో ముద్ద పసుపు నోము. చూసారు కదా, ఈజీగా ఉంది కదా నోము. వీలైతే తప్పకుండా నోముకోండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.